Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నందిగామ నియోజకవర్గంలో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పిఠాపురంలో C.C రోడ్ల ప్రారంభం, దగ్గరుండి పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్సీ నాగబాబు. బంజారా హిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యా కమిషన్, వైద్య శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. ఆన్లైన్ బెట్టింగ్పై IPSఅధికారుల కొత్త నిబంధనలు పాటించకపోతే అంతే. భారత మాజీ ఉపరాష్ట్రపతి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలోనూ, స్వరాజ్యం వచ్చాక ఆధునిక భారతదేశ నిర్మాణంలోనూ స్ఫూర్తివంతమైన సేవలు అందించారని కొనియాడారు. ఈ మేరకు సోషల్ మాధ్యమంలో సీఎం చంద్రబాబు ఓ ట్వీట్ చేశారు. తన జీవితమంతా సమాజ స్థాపన కోసం కృషి చేసిన బాబు జగ్జీవన్ రామ్ స్ఫూర్తిగా మనందరం బడుగు వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. జగజ్జీవన్ రామ్ ఆశించిన సమాజాన్ని నిర్మిద్దామని సీఎం చంద్రబాబు తెలిపారు. అంతేకాక నందిగామ నియోజకవర్గంలో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పాల్గొని వారికి నివాళులర్పించారు. పిఠాపురం నియోజకవర్గంలో కోలాహలంగా అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పనపై గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టి సారించారు. పిఠాపురం నియోజకవర్గ పర్యటనలో భాగంగా శాసనమండలి సభ్యులు కొణిదెల నాగబాబు పూర్తయిన పనులను ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తున్నారు. అందులో భాగంగా 28.5 లక్షల సిఎస్ఆర్ నిధులతో నిర్మించిన గొల్లప్రోలు మండల నూతన తహసీల్దార్ కార్యాలయాన్ని శాసనమండలిలో ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్తో కలిసి ప్రారంభించారు. అంతేకాక రెండవ రోజు పర్యటనలో భాగంగా కుమారపురం గ్రామంలో C.C రోడ్లు ప్రారంభించారు ఎమ్మెల్సీ నాగబాబు. బంజారా హిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యా కమిషన్ వైద్య శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారుడు కె కేశవరావు, విద్యా commission chairman Anukuri Murali, commission సభ్యులు foundation for democratic reform general secretary మాజీ ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యా వ్యవస్థలో లోపాలు, తీసుకురావాల్సిన సంస్కరణలపై చర్చించారు. తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఆన్లైన్, ఆఫ్లైన్ బెట్టింగ్ అనేది మన రాష్ట్రంలో పూర్తిగా నిషేధం. ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పారని సోషల్ మీడియాలో వచ్చిన లింకులను క్లిక్ చేసి బెట్టింగ్ ఊబిలో పడద్దు అని నిజామాబాద్ పోలీసులు పేర్కొన్నారు. పిల్లల కదలికలను తల్లిదండ్రులు గమనించాలి అని, ముభావంగా ఉంటే కారణం ఏంటో ఆరా తీయండి. బెట్టింగ్కు బానిసలైతే వారికి ధైర్యం కల్పించి దాని నుంచి ఎలా బయటపడచ్చో సవివరంగా చెప్పండి అని తల్లిదండ్రులకు పెద్దలకు హితబోధ చేశారు. మీరు భరోసా కల్పిస్తే ఎలాంటి ఆలోచనలు అనేవి వారికి రావు అని పేర్కొన్నారు IPS Sai Chaitanya. ఆన్లైన్ బెట్టింగ్కి సంబంధించిన ఎలాంటి సమాచారమైనా సరే మీరు 1930 కానీ 100 కానీ కాల్ చేసి సమాచారం ఇవ్వచ్చు. పోలీసు శాఖ ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది అని భరోసా ఇచ్చారు.
మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎటువంటి రకమైన బెట్టింగ్ కానీ ఇక్కడ పర్మిషన్ లేదు. ఈ రెండు నిషేధం.
దీంట్లో ఎవరైనా బెట్టింగ్ పెట్టండి, డబ్బులు సంపాదించండి, ఈజీ మనీ రండి అని ఎవరైనా మీకు ప్రోద్బలం చేస్తుంటే వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి, గ్యారంటీ జరుగుతాయి. ఇట్లాంటి ప్రమోటర్స్ కానివ్వండి, లేదంటే ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళ మీద గ్యారంటీ కేసులు అవుతాయి, వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్ గా ఉంది, తెలంగాణ పోలీస్ ఇంకా సీరియస్ గా ఉంది. ఆల్రెడీ ఒక ఎస్ఐటి, ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ నేతృత్వంలో ఎస్ఐటి కూడా ఒకటి ఫామ్ చేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. నిజామాబాద్ లో స్పెసిఫిక్ గా ఇటువంటి బెట్టింగ్ రిలేటెడ్ యాప్స్ కానీ బెట్టింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఉంటే దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాం. మీకు 10వ నెలలో ఇక్కడ తెలంగాణలో మన ఎడపల్లిలో ముగ్గురు కుటుంబ, మన ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు. దాన్ని మళ్ళీ మేము సూసైడ్ నుంచి తీసి అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్, తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసుల కింద తీసుకొచ్చి ఎవరైతే బెట్టింగ్ యాప్ వాళ్ళు కూడా ఎందుకు అంటే బెట్టింగ్ కూపన్లో పడి వాళ్ళు అప్పులు చేసి వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు తీసుకున్నారు. అట్లానే ఇది కూడా వాళ్ళు ఆ కేసు మళ్ళీ మేము రీఓపెన్ చేయడం జరిగింది. యాప్ ఏవైతే ఉన్నాయో దీని ద్వారా బెట్టింగ్ పెట్టా దాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. యాప్ గురించి మేము ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఎవరి దగ్గరికి మనీ వెళ్ళిందో వాళ్ళు కూడా పట్టుకోవడం జరుగుతుంది. అట్లానే మనకి మొన్న ఒక కేసు రూరల్ పోలీస్ స్టేషన్ లో ఒక యువకుడు బెట్టింగ్ లో డబ్బులు పోయినాయని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇట్లాగా ఆత్మహత్యలు చేసుకోవడం చాలా కలిసి వేస్తుంది. యువత మంచి భవిష్యత్తు ఉన్న యువత, ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న యువత ఈ బెట్టింగ్ వలలో పడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని మేము స్టడీ చేస్తే ఏమైందంటే వాళ్ళకి ఇది అవమానం ఫీల్ అయ్యి, లేదంటే ఎవరైనా చిన్న చూపు చేస్తారని ఏదో ఒకటి ఆ భావన వల్ల వాళ్ళు ఆ ఎక్స్ట్రీమ్ స్టెప్స్ కి వెళ్తున్నారు. ప్లీజ్ పోలీస్కి ఇంటిమేట్ చేయండి. ఎటువంటి ఇందాక కేసుల్లో కూడా మేము ఎక్కడ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ పేరు ఎక్కడ డిస్క్లోజ్ చేయట్లేదు. ఫర్ వెరీ మెయిన్ రీజన్, వాళ్ళ యొక్క ఐడెంటిటీని కాపాడాలి. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెప్పినందుకు మేము వాళ్ళకి సహాయపడాలనే ఉద్దేశంతో వాళ్ళ ఐడెంటిటీని మేము ఎక్కడ రివీల్ చేయట్లేదు. అట్లానే ఎవరైనా ఈ బెట్టింగ్ కూపన్లో పడిపోయి ఉన్నారు అనుకుంటే ప్లీజ్ మాకు ఇంటిమేషన్ ఇవ్వండి, లేదంటే మాకు పోలీసుని రీచ్ అవ్వండి. 1930 కానివ్వండి, డైల్ 100 కానివ్వండి, లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ రీచ్ అవ్వండి. మేము will protect your identity. అట్లానే మిమ్మల్ని మోసం చేసి ఈ బెట్టింగ్ యాప్ లో వలలో లాగిన వాళ్ళని గ్యారంటీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే తల్లిదండ్రులు కూడా ఒక విజ్ఞప్తి, మీ పిల్లలు ఎవరైనా ముభావంగా ఉన్నా కానీ, లేదంటే ఇంకెన్ని ఏదో రకంగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటే కూడా ప్లీజ్ పిల్లలతో మాట్లాడండి, ఏంటి ఇబ్బంది ఏందో కనుక్కోండి. ఒకవేళ ఇట్లాంటి బెట్టింగ్ భూతానికి కానీ, లేదంటే బెట్టింగ్ అనే కాదండి, ఎటువంటి వ్యసనానికి లోనైనా మీరు తెలుసుకుని మాకు ఇంటిమేషన్ మీరు తెలుసుకుని మీరు మాట్లాడితే పిల్లలు అటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్కి వెళ్ళరు. సో అది ఒక చిన్న ఒక రిక్వెస్ట్. తర్వాత బెట్టింగ్ అనేది టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లాంటిది. బెట్టింగ్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో ఎవరైనా కానివ్వండి, వాళ్ళు కూడా సైబర్ టెర్రరిస్టే. వాళ్ళ మీద అంతే స్ట్రిక్ట్ గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మీకు తెలిసి కానీ మీ ఏరియాలో ఎవరైనా బెట్టింగ్ ఆడుతున్నట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ మాకు షేర్ చేయండి. వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందులోనూ మేము sections normal gaming act sections తో కాకుండా వీటిని బెట్టింగ్ ని ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద మేము ట్రీట్ చేస్తున్నాం. అందుకు దానికి అనుగుణంగానే సెక్షన్స్ పెట్టడం జరిగింది. సో ఎవరైనా ఈ బెట్టింగ్ ప్రమోట్ చేస్తే వాళ్ళ గ్యారంటీ జైలు పోవడమే కాకుండా ప్రాపర్టీ ఏదైతే సంపాదించారో ఇదంతా జప్తు చేయడం జరుగుతుంది.
చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108TV 24x7 follow అవ్వండి. నమస్తే.